యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. యతంతో యోగినశ్చైనం యతంతో యోగినశ్ నా మీద ఆఘాత, పక్కన తాళవ్య శాకి చావత్తు. నచ్చైనం అనకూడదు, నశ్చైనం యోగినశ్చైనం యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం. పశ్యన్ తర్వాత త్యాత్ తాకి యావత్తు త్యాత్ పశ్యంత్యాత్ మన్య మన్య వస్థితం. వా మీద ఆఘాత, వస్థితం కాదు వస్థితం వస్థితం పశ్యంత్యాత్మన్యవస్థితం పశ్యంత్యాత్మన్యవస్థితం. యతంతోప్యకృతాత్మానో యతంతో తో దీర్ఘము, పక్కన పాకి యావత్తు ప్య కృతాత్మానో కృతాత్మానో యతంతోప్యకృతాత్మానో చివరిలో నో దీర్ఘము. యతంతోప్యకృతాత్మానో నైనం నేనం కాదు నైనం పశ్యన్ పశ్యన్ అని పలికి తర్వాత త్య తాకి యావత్తు త్య చేతసః పశ్యంత్యచేతసః నైనం పశ్యంత్యచేతసః. పూర్తి శ్లోకము. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః.